హలో అండి, welcome back to our channel. మనం వంట చేసేటప్పుడు ఆ వంట బాగుందా బాగులేదా అనేది వాసన పట్టి చెప్పేస్తాం. వాసన గుమగుమలాడుతుంటే మాత్రం మనకి ఆకలి లేకపోయినా అప్పటికప్పుడు ఆకలి వేసేస్తుంది, ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. దానికి కీ రోల్ మాత్రం మసాలాదేనండి. మనం మసాలా చక్కగా సరైన కొలతలతో కనుక తయారు చేసుకుంటే కూర ఎలాగైనా రుచిగానే ఉంటుందండి. దానికి నేను ఒక మంచి మసాలా మీకు చూపించబోతున్నాను, ఇక్కడ రండి. ఇప్పుడు నేను చూపించబోయే ఈ మసాలా బిర్యానీలోకైనా వేసుకోవచ్చండి, లేదా చికెన్ గ్రేవీ కర్రీకి, ఈ రెండింటికి మాత్రం బాగా ఉపయోగపడుతుందండి. మసాలా ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను రండి. ముందు నేనైతే ఒక 2 స్పూన్ల ధనియాలు, ఒక అంగుళం మొక్క దాల్చిన చెక్క, ఒక స్పూన్ మిరియాలు తీసుకున్నాను. అలాగే ఒక 3 ఇవి నల్ల ఇలాచీలు అంటారండి, ఒక 3 తీసుకున్నాను. నేను చేసే ఈ మసాలాకి సరిపడే క్వాంటిటీ మీకు చూపిస్తున్నాను. అలాగే 1.5 స్పూను లవంగాలండి. మీరు లెక్క పెట్టుకుంటే కనుక ఒక 30-40 అవుతాయేమో, అందుకని నేను లెక్క పెట్టకుండా ఒక 1 స్పూన్ ఫుల్గా వేసుకున్నాను అనుకోండి. తర్వాత ఒక మొక్క జాజికాయ, తర్వాత ఇది అంటారు చూడండి, దీనికి ఎర్ర పువ్వు ఏముంటుంది అది 2. తర్వాత ఇది స్టోన్ పువ్వు అంటారండి, బిర్యానీకి సూపర్ ఫ్లేవర్ వస్తుంది, అది అలా కొంచెం తీసుకున్నాను ఒక 2 పువ్వుల్లాగా. స్టోన్ ఫ్లేవర్ అంటే దొరుకుతుందండి. అలాగే స్టార్ పువ్వు అండి ఇది, ఇవి ఒక 3 తీసుకున్నాను, అలా ఇరిపేసానండి. తర్వాత ఒక 2 బే లీఫ్ అంటారు కదా, బిర్యానీ ఆకు, అవి ఒక 2 తీసుకున్నానండి. తర్వాత 1 స్పూను షాజీరా అండి. తర్వాత ఒక 7-8 గ్రీన్ ఇలాచీ అండి. అక్కడ తీసుకునేది నల్ల ఇలాచీ, ఇది గ్రీన్ ఇలాచీ. తర్వాత ఇది ఒక 2 స్పూన్ల జీలకర్ర అండి ఇది. ఇవన్నీ తీసుకొని ఒకటి ఒకటి కాకుండా అన్నీ కలిపి నేను ఒకేసారి వేయించేస్తున్నానండి. ఒకటి ఒకటి అవసరం లేదు. ఇంకా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి, అవి చిన్న ఇంగ్రీడియంట్స్, ఇందులో వేస్తే మాడిపోతాయని ఇంకా మీకు చూపించలేదు. అలా చూస్తూ ఉండండి వీడియోని. ఇక్కడ అన్నీ ఒకసారి మనం కలిపేసి వేయించితే కనుక మనకి మంచి వాసన వస్తుందండి. అప్పుడు ఆఫ్ చేసేయాలి. ఇవన్నీ కూడా మనము లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. అలా జస్ట్ అలా మనకి వేడెక్కితే చాలు, మంచి స్మెల్ వస్తుంది, ఆపేయాలి. ఆపేసిన తర్వాత చల్లారబెట్టుకొని మనం మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఎండు కొబ్బరి అండి. తర్వాత ఇది జీడిపప్పు ముక్కలండి, ఇవి ఒక స్పూన్నర వేసుకున్నాను. ఒక స్పూన్ ఎండు కొబ్బరి వేసుకున్నాను. ఇవేంటంటే బాగా గ్రేవీ చాలా బాగా వస్తుందండి. ఇవి వేసుకుంటే మనం బిర్యానీలో కానీ, లేదా చికెన్ గ్రేవీ కానీ, లేదా ఏదైనా కుర్మా కూడా, బంగాళదుంప కుర్మా కానీ, మష్రూమ్స్ కానీ అలాంటి కూరలకు కూడా బాగుంటుంది. తర్వాత ఒక స్పూను ఇవి గసగసాలండి. ఈ గసగసాలని మనం స్టవ్ ఆఫ్ చేసి ఆ వేడి గిన్నెలో కనుక వేస్తే చక్కగా వేగిపోతాయండి. వాటితో పాటు వేయించకూడదు, మాడిపోతాయి. అందుకని లాస్ట్లో ఆ వేడి గిన్నెలో వేసిస్తే కనుక అయిపోతుంది. తర్వాత నేను సోంపు మర్చిపోయానండి ఫస్ట్లో, సోంపు అండి. అన్నీ కలిపి ఇలా మిక్సీ గిన్నెలో వేసుకొని చల్లారబెట్టుకోవాలి కొద్దిసేపు. అన్నీ అండి, గసగసాలు, కొబ్బరి, జీడిపప్పులు, తర్వాత మిగతా ముందు మనం వేయించుకునే మసాలా దినుసులు అన్నీ కూడా ఇలా చల్లారబెట్టుకొని తర్వాత మిక్సీ కట్టుకుంటే ఇలా చక్కగా పొడి తయారవుతుందండి. ఎంత బాగుంటుందంటే స్మెల్ అసలు బయట ఎప్పుడు కొనకండి, చక్కగా ఇలా తయారు చేసుకోండి. మీ ఇంటికి చుట్టాలు వచ్చినా సరే ఏం భయం లేదండి. ఇది ఒక నేను 15 డేస్ వరకు నాకు సరిపోతుందండి. ఇది మరీ ఎక్కువ రోజులైనా ఫ్లేవర్ పోతుందని చెప్పేసి నేను ఇలా 15 డేస్కి 20 డేస్కి సరిపడా ఇలా చేసుకొని ఒక సీసాలో వేసుకొని తర్వాత నేను అది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి 1:2 రేషియోలో తీసుకున్నానండి. ఒక 2 వంతులు వెల్లుల్లి తీసుకుంటే ఒక వంతు అల్లం తీసుకున్నానండి. చక్కగా శుభ్రపరచుకొని ఇలాగ కొంచెంసేపు గాలికి ఆరనిచ్చేసి తర్వాత ఇందులో నీళ్ళు పోయకుండా కాస్త ఉప్పు, కొంచెం పసుపు. పూర్వము ఇలాగే చేసి నెలలు నెలలు నిల్వ పెట్టుకునే వాళ్ళండి. అప్పుడు వాళ్ళకి ఏమీ ఫ్రిడ్జ్లు ఏమీ ఉండేవి కాదు కదా. ఇలా చేస్తే అస్సలు పోదు. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. అస్సలు నీళ్ళు చుక్క తగలకూడదు. మనము అల్లము వెల్లుల్లి కూడా బాగు చేసిన తర్వాత కొద్దిసేపు ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకుంటే మనకి చాలా రోజులే వస్తుంది. ఫ్రిడ్జ్లో అయితే ఇంకా ఎక్కువ రోజులు వస్తుందండి. చక్కగా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మిక్సీ చేస్తే మెత్తగా అయిపోతుందండి. మనం సాల్టు తర్వాత ఆయిలు అన్నీ వేసాం కదా, వాటితో మనకి చక్కగా ఇలా ఈ కన్సిస్టెన్సీలో మంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ వస్తుందండి. చాలా బాగుంటుంది మనం ఇలా ఇంట్లో తయారు చేసుకున్న మసాలాలతో కనుక కూర వండుకుంటే. ఇదిగోండి, ఈ రెండు మసాలాలు కనుక మీ దగ్గర ఎప్పుడు అయిపోతుంటే మళ్ళీ చేసుకుని పెట్టుకుంటుండండి. చుట్టాలు అప్పటికప్పుడు వచ్చినా సరే మనం నాన్ వెజ్ కూరలైనా సరే ఈజీగా వండి పెట్టేవచ్చండి, హడావుడి లేకుండా. మంచి స్మెల్తో చాలా చక్కరైన మసాలాలండి ఇవి. మనకి ఇలా ఇంట్లో తయారు చేసుకుంటే డబ్బులు సేవ్ అవుతాయి, ఆరోగ్యం కూడా బాగుంటుందండి. చూడండి, అసలు నేను ఇంకా ఏమీ నీళ్ళు ఏమీ వేయలేదండి. జస్ట్ ఆ మసాలా అల్లం వెల్లుల్లి ఆ మసాలా వేసి అలాగ మూత పెట్టి ఉంచానమాట. చూడండి ఎంత చక్కని గ్రేవీ వచ్చిందో, చిక్కగా మంచి గ్రేవీ వస్తుందన్నమాట. మనము మళ్ళీ వేరేగా గసగసాలు రుబ్బుకోవడం, ఈ కొబ్బరి రుబ్బుకోవడం ఇలా ఏమీ లేదండి. అన్నీ కలిపి అందులో కనుక మనం వేసేసి పొడి చేసుకుంటే మనకు చాలా బాగుంటుందండి కూర.
చికెన్ గ్రేవీ కర్రీ, బిర్యానీ ఈ రెండింటికి పెర్ఫెక్ట్ మసాలా ఇదేనండి. మీరు ఇంకా ప్రత్యేకించి ఏమీ వాడవసరం లేదు. ఈ మసాలాతో బిర్యానీ చేయండి, సూపర్గా ఉంటుంది. అసలు ఏ హోటల్లో కూడా ఇంత మంచి కమ్మనైన అరోమాతో మనకి బిర్యానీ దొరకదు, అంత బాగుంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.